ఓం నమో భగవతే శ్రీరమణాయ. ఓం నమో భగవతే శ్రీరమణాయ. ఓం నమో భగవతే శ్రీరమణాయ. Sri Ramakrishna Ashramam, Rajulapalem, Yerpedu మండలం, తిరుపతి జిల్లా. ఈ ఆశ్రమం శ్రీ సద్గురు మలయాళ స్వామి స్థాపించినటువంటి వ్యాసాశ్రమానికి తొమ్మిది కిలోమీటర్ల దూరంలో ఉన్నది. ఇది ఆశ్రమం యొక్క చిరునామా. ఆశ్రమంలో ప్రతి ఆదివారం జరిగేటువంటి శ్రీ రమణ భాషణములు అన్నటువంటి గ్రంథములో సత్సంగతి కార్యక్రమానికి స్వాగతం సుస్వాగతం తెలియచేస్తూ శ్రీ రమణ భాషణములు పుస్తకంలో నాలుగు వందల డెబ్బై తొమ్మిదవ పేజ్, నాలుగు వందల ఇరవై ఎనిమిదవ భాషణం. దీనిలో శ్రీ రమణ మహర్షి భక్తి, భక్తికి సంబంధించినటువంటి ఫలాలు, భక్తి అనగా ఏమి అన్నటువంటి విషయాల్లో వివరించుట కొరకు ఆయన శ్రీ శంకర భగవత్పాదులచే రచించబడినటువంటి శివానందలహరి అన్నటువంటి పుస్తకంలో ఒక పది శ్లోకాలను ఎంచుకున్నాడు. ఆ పది శ్లోకాలలో ఆయన భక్తి అనగా ఏమి, భక్తి ఎచ్చట నిలపాలి, భక్తి యొక్క ఫలితాలేమి, ఇవన్నీ కూడా చాలా సులభంగా సామాన్యమైనటువంటి మానవులకి అర్థమయ్యేటట్లు వివరణ చేశారు. దానిలో భక్తి అంటే ఏమి అనే దానికి శ్రీ రమణ మహర్షి శివానందలహరి అన్నటువంటి పుస్తకంలో అరవై ఒకటవ శ్లోకాన్ని వివరిస్తూ ఉన్నారు. మరి ఆ అరవై ఒకటవ శ్లోకం ఇది ప్ర చాలా ప్రసిద్ధి చెందినటువంటి శ్లోకం. ఇది మనందరికీ తెలిసిందే. ఒకసారి నేను చదివి వినిపిస్తాను. అంకోలం నిజ బీజ సంతతి అయస్కాంతో ఫలం సూచిక సాధ్వీ నైజ విభుం లతా క్షితిరుహం సింధు సరసి వల్లభం ప్రాప్నోతీహ యదా తథా పశుపతే పాదారవిందద్వయం చేతో వృత్తి ఉపేత్య తిష్టతి సదసా భక్తి రితి ఉచ్యతే. ఇది శ్రీ శివానందలహరిలో అరవై ఒకటవ శ్లోకం. ఇది భక్తి అనగా ఏమి అని చెబుతున్నది. పద విభాగం చదువునైనా.
అంకోలం నిజబీజ సంతతి అయస్కాంతోపలం సూచిక సాధ్వీ నైజ విభుం లతా క్షితిరుహం సింధు సరద్వ సరిద్వల్లభం ప్రాప్నోతి ఇహ యదా తదా పశుపతేః పాదారవిందద్వయం చేతో వృత్తిః ఉపేత్య తిష్టతి సదా సా భక్తిః ఇతి ఉచ్యతే.
ఈ శ్లోకం అంకోలం నిజ బీజ సంతతి అయస్కాంతోపలం సూచిక సాధ్వీ నైజ విభుం లతా క్షితిరుహం సింధు సరిద్వల్లభం. ఎంత చక్కగా ఆయన ఆ ఉదాహరణలు తీసుకున్నారు శంకర భగవత్పాదులు. ఎలా? భక్తి అనగా ఏమి? మొదట మనం భక్తి అనగా ఏమి అనే విషయాన్ని తెలుసుకుంటే ఈ ఐదు ఉదాహరణలు మనకు అర్థమవుతాయి. భక్తి అనగా ప్రేమ ఉపాసన. ప్రేమ అనగా ఏమి అనగా మనం బాగా పరిశీలన చేసినట్లయితే ఈ ప్రే అనే అక్షరములో శబ్దములో రెండు అక్షరాలు ఉన్నాయి. ఒకటి పే, పే కింద రావత్తు. అనగా శబ్దం మూలానికి వెళితే, అంటే వాటి మొదటి అక్షరాల్లోకి వెళితే పేకి మొదటి అక్షరం ప, రాకి మొదటి అక్షరం రానే. అది ఏమైందండి? పర. ఇక మిగిలిన అక్షరం మా, పరమ. అంటే ప్రేమ అనగా పరమ అంటే అనగా ఏమి? ఇతరమైనటువంటిది ఏదీ కనిపించకపోతే దాన్ని పరమ అంటారు. ఇది పరమాత్మ తత్వంలో అర్థం అదే. పరమాత్మకు అన్యంగా ఏమీ లేదయా. కాబట్టి తనకంటే గొప్పది, తనను కానిది ఈ యొక్క సకల చరాచర సృష్టిలో ఏమీ లేదయా, అంతా ఉన్నది పరమ పరతత్వమే అని తెలియచేయడం కొరకే ప్రేమ శబ్దాన్ని వాడారు.
కాబట్టి ఈ ప్రేమనే ఉపాసనని, భక్తి అని అంటారు. అంతేగాని ఈ ప్రేమ అన్నటువంటి తత్వం భగవంతునికి చాలా దగ్గరగా తీసుకుని వెళ్తుంది. కర్మ మార్గం, భక్తి లేదా ప్రేమ లేదా ఉపాసన మార్గం, జ్ఞాన మార్గం. ఇటు జ్ఞాన మార్గానికి అటు కర్మకు మధ్య అనుసంధానమై ఉన్నటువంటిదే భక్తి. భక్తిని చేరినటువంటి వారికి జ్ఞానము ఎంతో దూరంలో లేదు, దగ్గరగా ఉన్నది, చాలా దగ్గరగా ఉన్నది. ఎంత దగ్గరగా ఉన్నదని తెలియచేయుడు కొరకే ఈ పద్యం. భార్యకు భర్తకు ఎంత దగ్గరో, సముద్రానికి నదికి ఎంత దగ్గరో, అంకోలం అనంటే ఊడగ చెట్టు, తెలుగులో ఊడగ చెట్టు, సంస్కృతంలో అంకోలం. ఈ అంకోలం అన్నటువంటి చెట్టుకు దాని యొక్క గింజకు ఎంత దూరమో, ఒక తీగకు చెట్టుకు ఎంత సంబంధమో, ఒక పతివ్రత అయినటువంటి భార్యకు భర్తకు ఎంత సంబంధమో అంతే సంబంధమయా అని వాళ్ళు తెలియచేశారు. కాబట్టి మొట్టమొదట పరమ అన్నటువంటి శబ్దములో భక్తి ఉపాసన ఉన్నది. ఇది తెలుసుకున్నటువంటి వాడు భగవంతుడికి అన్యంగా కనబడడు, భగవంతుడు నాలోనే ఉన్నాడు. ఏనన్నా? అందుకని మహాపురుషులు వాళ్ళు అంత భక్తి అనిపించిన, ఉదాహరణకు పాండురంగని భక్తులలో ఉన్నటువంటి గోరా కుంభార్ తను అపారమైన భక్తుడుగా కనిపిస్తున్నప్పటికీ ఆయన పాడినటువంటి అభంగాలలో, తుకారాం పాడినటువంటి అభంగాలలో కూడా భక్తి పారవస్యంతో ఉంటాయి, కానీ జ్ఞానాన్ని నింపుతారు. మీకు తెలిసే ఉంటుంది. నీవెవరయ్యా నేనెవరయ్యా నీవు నేను ఒకటేనయ్యా, నీవెవరయ్యా నేనెవరయ్యా నీవు నేను ఒకటేనయ్యా, నీవే నేనని నేనే నీవని నమ్మిన వాడిని నేనయ్యా, నీవెవరయ్యా నేనెవరయ్యా నీవు నేను ఒకటేనయ్యా అని దేవుణ్ణి అడగగలిగాడు. నువ్వెవరు నేనెవరయ్యా, మనిద్దరం ఒకటే కదా అంటే ఇది జ్ఞానమా ఇంక వేరే విషయమా? జ్ఞానం. నీవే నేను అనేదే అద్వైత జ్ఞానం. దాన్నే తత్వమసి, అది నీవై ఉన్నావయ్యా, ఆ బ్రహ్మము నీవయ్యే ఉన్నావయ్యని చెప్పడమే అహం బ్రహ్మాస్మి, అహమస్మి. అలా అలాంటి భక్తుడుగా కనిపిస్తున్నటువంటి గోరా కుంభార్, తుకారాము లాంటి వారు కూడా ఈ ఆత్మతత్వాన్నే మాట్లాడున్నారు, తత్వమసి తత్వాన్ని మాట్లాడారు.
అలా ఈ భక్తి కూడా ఆత్మజ్ఞానాన్నే ప్రసాదిస్తూ ఉన్నది, మాట్లాడుతున్నదని చెప్పుటకు శ్రీ శంకర భగవత్పాదుల చేత రచించబడిన ఈ ఈ శ్లోకం. దీనికి తాత్పర్యం చదువునైనా.
ఊడుగ చెట్టు గింజలు నేలపై రాలి ఆ చెట్టునే చేరేటట్లు, సూది సూదంటు రాయిని అంటుకునేటట్లు, పతివ్రత తన పతి ఎటువంటి వాడైనా అతడినే వదలకుండా ఉండేటట్లు, నది సముద్రమును చేరేటట్లు, భక్తుడి చిత్తవృత్తి పశుపతి అయిన శివుడి పాద పద్మద్వయాన్ని ఎల్లప్పుడూ చేరి ఉండే స్థితిని భక్తి అంటారు.
అంటే చాలామంది భక్తి తక్కువ చేశారు అని అనుకుంటారు. లేదు, అలా చేయలేదు. శంకరాచార్యులు కూడా భక్తిని నిరసించలేదు. ఆయన దాన్ని ఆత్మజ్ఞానానికి దగ్గరగా ఉన్నటువంటి స్థితి అదే అని వివరించారు. మోక్ష సాధన సామగ్ర్యాం భక్తిరేవ గరీయసి అని వివేక చూడామణిలో చెప్తున్నారు. మోక్ష సాధన సామగ్ర్యాం, ఆ మోక్ష సాధనాల్లో సాధనలో అగ్రగణ్యమైనటువంటిది ఏదంటే భక్తి. అంటే ఆయన భక్తిని నిరసించారా, అనుసరించారా? అనుసరించారు, అంగీకరించారు. కాబట్టి భక్తి వేరు, జ్ఞానం వేరు కాదు సుమ, రెండూ ఒకటే. కాకుంటే కొద్ది స్వల్పమైన తేడా ఉపాసనలో ఉండడం, అది నేనేనని తెలుసుకోవడం, స్వస్వరూప ఆనందమే, స్వస్వరూప ఎరుకే ఆత్మ చైతన్యం. అందుకని ఆయన ఇంకొక దగ్గర కూడా స్వస్వరూపానుసంధానం భక్తి రీత్యభిధీయతే అని కూడా శంకర భగవత్పాదులు అన్నారు. అంటే భక్తి అనగా స్వస్వరూపం అనుసంధానం, అనుభవానికి రావడమేనయ్యా, దానినే భక్తి అంటారయ్యా అని చెప్పారు. దానికి ఇటువంటి శ్లోకాన్ని ఎంచుకున్నాడు ఆయన. దానిలో ఊడగ చెట్టు గింజలు నేలపై రాలుతాయి, మనకు తెలిసింది. దాన్ని పల్లెల్లో ఓడగ చెట్టు అంటారు. ఈ ఊడగ చెట్టు పళ్ళన్నీ రాలిన తర్వాత ఆ పండ్లు భూమిలో బాగా కలిసిపోయి కేవలం గింజలు మాత్రమే ఉంటాయి. అవి వర్షాకాలం ఉరుముల శబ్దం వచ్చినప్పుడు ఆ గింజలు తనకు తానే గబుక్కున లేచి ఆ తల్లి చెట్టు యొక్క మొదలు ట్రంక్ దాన్ని కరుచుకుంటాయి.
ఇదేమో ఈ రహస్యమేమో, ఆ చెట్టుకు అటువంటి ప్రాధాన్యత పరమాత్మ ఎందుకు ఇచ్చాడు? ఈ సృష్టిలో నువ్వు చూడగలిగితే, నువ్వు గ్రహించగలిగితే వింత కానిదేదయ్యా. కాబట్టి భక్తి అంటే టన్నులు టన్నులుగా పువ్వులు తీసుకుని వెళ్ళి పుష్పాభిషేకాలు చేయడం కాదు, అది అజ్ఞానమే. రమణులు, శ్రీరామకృష్ణులు లాంటి మహాపురుషులు భక్తికి అనుసంధానంగా రెండు పూలేదో పెట్టండవయ్యా, అంతేకాని నిలవన చెట్లను సంహరించమని నరికివేయమని కాదు. కాబట్టి చెట్టులో చూడు ఎంత రహస్యం ఇచ్చున్నాడు పరమాత్మ. నాకనిపిస్తుంది ఈ లౌకికమైనటువంటి ప్రపంచాన్ని చూసి ఈ ఊడగ గింజలు కూడా ఈ శబ్దాన్ని విని, అయ్యో ఇది భయంకరమైన శబ్దంగా ఉంది, అమ్మా మేము ఇక్కడ బతకలేము ఈ భూమి మీద అని గబక్కున తల్లి ఒడిలేకి చేరినట్లుగా, ఏ విధంగా ఒక పసిబిడ్డ ఏదో ఒక భయానకమైన శబ్దం వినిపిస్తే గబుక్కున తల్లి ఒడికి వెళ్ళి ఆమెని కౌగిలించుకుంటాడో, ఒడిలోకి చేరతాడో, ఇక్కడ ఈ ఓడగ గింజ కూడా ఈ ప్రాపంచికమైనటువంటి శబ్దజాలం వినలేనేమో అని పరిగెడుతూ వెళ్ళి తల్లిని కరుచుకున్నట్లుగా ఉంది. అది దానిలో ఉన్న రహస్యం. అందుకని ఓడగ చెట్టుని ఎత్తుక్కున్నాడేమో శంకర భగవత్పాదులు. అలాంటిదయ్యా భక్తి అంటే. గబుక్కన ఏ కష్టం వచ్చినా, ఈ సంసార బాధ ఏమి అనిపించినా తల్లి అంటే ఇక్కడ పరమాత్మ ఏనన్నా అంటే ఈ ఉదాహరణలో పెద్ద చెట్టు అంటే ఓడగ చెట్టు పరమాత్మ, ఊడగ గింజ మనస్సు. ఈ మనస్సు ఆత్మను చేరాలి అంటే ఊడగ చెట్టును చేరాలి, అది ఏ భక్తి. ఇక రెండవ ఉదాహరణ ఏమన్నాడు? ఆ సూది అయస్కాంతం, అయస్కాంతం రాయి, సూది లోహం. ఈ సూది ఏనన్నా అయస్కాంతం దగ్గరికి వెళితే గబుక్కున అంటుకుంటుంది. ఏమిటి శక్తి? ఎవరు పెట్టారు ఈ ఈ యొక్క అయస్కాంత శక్తిని, ఆకర్షణ శక్తిని ఎవరు పెట్టారు? ఏమో పరమాత్మ. చూడండి, అటు చెట్టులోను ఇటు రాయిలోను ఎంత తత్వాన్ని ఇమిడ్చున్నాడు పరమాత్మ. కాబట్టి అయస్కాంతం దగ్గరికి వెళ్తే చాలు గబుక్కున అంటుకుంటు, మన ప్రమేయం ఏమీ లేదు. అలా భక్తుడు కూడా ఆ భగవత్ స్వరూపాన్ని, భగవత్ తత్వాన్ని వినేటప్పుడు, మననం చేసేటప్పుడు, ఆత్మ విచారణ చేసేటప్పుడు ఏ విధంగా సూది వెళ్ళి అయస్కాంతానికి అతుక్కుంటుందో, ఇతని మనసు కూడా ఆత్మలో ఆ విధంగా కలుసుకొని మేమిద్దరము అభిన్నమయా అని తెలియచేస్తుందయా, ఇది భక్తి అంటే అని ఆ ఉదాహరణ తెలియచేస్తా ఉంది. ఇక మూడవ ఉదాహరణ, లతా క్షితిరోహం అన్నారు కదా. నాలుగో ఆ మూడవది వచ్చి సాధ్వి నైజ విభు అంటే మహాపతివ్రత అయినటువంటి భార్య భర్త రాక కోసం ఉంటుంది. భర్తే ప్రాణం, భర్తవే అన్నీ కూడా, తల్లి తండ్రి గురువు దైవం అన్నీ కూడా భర్తే అని భావించేటువంటి స్త్రీ ఎవరైతే ఉన్నారో ఆమెనే పతివ్రత అని అంటారండి. ఆమె ఏ విధంగా తన భర్త అని వదలకుండా తన జీవితాన్ని ఆయనకి కైంకర్యం చేస్తుందో ఆమెనే పతివ్రత అంటారు. ఆ రకంగా ఉండాలి. ఇక్కడ భర్త పరమాత్మ, భార్య మనసు లేదా జీవాత్మ, ఇవి రెండు ఒకటవడమే అద్వైత సాధన, ఆత్మ సాక్షాత్కారం, దాన్నే మోక్షము అని అంటారు. ఆ రకంగా ఆ ఉదాహరణ తీసుకున్నారు. ఇక తీగ, తీగ ఒక చెట్టుకు మనం అలా మనం చేయబుల అరణ్యంలో చాలా తీగలు పెద్ద పెద్ద చెట్లు కంటుకొని వెళ్తుంటాయి. అది అంటుకోమని ఎవరు చెప్పారు? అల్లుకోమని ఎవరు చెప్పారు? ఆ విద్య ఆ యొక్క తీగకు ఎవరు నేర్పించారు? పరమాత్మ. ఏ విధంగా అయితే ఆ యొక్క చెట్టుకు ఆ తీగలు అల్లుకొని నేను మా చెట్టు ఒకటే, ఇది మాది అని చాలా సొంతంగా ప్రేమతో ఉంటాయో అది కూడా భక్తికి నిదర్శనమయ్యా. ఆ రకంగా ఈ మనస్సు అన్నటువంటిది పరమాత్మతో అల్లుకొని వెళ్ళాలి, పరమాత్మతో అల్లుకోవాలి. ఇక విడదీయడానికి అవకాశమే ఉండరాదు. దానినే నిజమైన భక్తి అంటారయ్యా. చివరిగా సింధు అంటే సముద్రంలో నది కలవడం. నది ప్రవహించి ప్రవహించి పరిగెట్టి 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 చివరకు తన గమ్యస్థానం, నదులన్నీ ప్రవహిస్తూనే ఉంటాయి. ఎందుకు? తన గమ్యస్థానం చేరుట కొరకు. గమ్యస్థానం ఏది? సముద్రం. కాబట్టి సముద్ర పరమాత్మ అక్కడ, ఈ నది జీవాత్మ లేదా మనస్సు. ఈ మనస్సు పరిగెత్తి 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 దాని గమ్యం ఉన్నతమైనదిగా ఉండాలి. ఏ విధంగా నది యొక్క గమ్యస్థానం మహాసముద్రాన్ని చేరుటకో ఆ విధంగా సాధకుని యొక్క మనస్సు ఒక పరమమైనటువంటి గమ్యం పరమాత్మను చేరుటకు నువ్వు ప్రయాణం ప్రవాహం సాగించాలి. చివరిగా ఆ యొక్క నది సముద్రములో కలిసిపోయి నేను సముద్రము ఒక్కటే, మమ్మల్ని విడదీయలేరయ్యా అంటుంది. అంటే దాని అర్థం నేనెవరో అని అర్థం చేసుకుంటే అహం బ్రహ్మాస్మి తత్వమసి, నేను అదే అయి ఉన్నాను అన్నటువంటి ఆత్మ సాక్షాత్కారం మనకే తెలుస్తుందయ్యా. కాబట్టి ఈ రకంగా భక్తుడు ఈ విధంగా ఆ భక్తుడు ఆ యొక్క పరమాత్ముని పట్టుకొని ఉండాలి. సరసా భక్తి రీతి ఉచ్యతే, దీనినే భక్తి అంటారయా. ఈ లక్షణాలు మనకున్నాయా లేదా అని ఈ ఐదారు ఉదాహరణల ద్వారా మనకు ఆ యొక్క శంకర భగవత్పాదులు సెలవిచ్చినట్లుగా ఈ శ్లోకాన్ని భక్తి అనగా ఏమో చాలా వివరంగా శ్రీ రమణ మహర్షి మనకు కూడా తెలియచేశాడు.